వృషభ రాశి జాతకులు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జూన్ మాసంలో నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఏ అనే అక్షరంతో పేరు మొదలైన వీరికి జరగబోయేది ఏమిటో తెలుసా? మీ ఒంటరి పోరాటానికి స్వస్తి పలికే సమయంగా చెప్పొచ్చు. ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఇన్నాళ్ల మీ ఒంటరితనాన్ని ఆ స్త్రీ పోగొడుతుంది. మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. మీ యొక్క సమస్యలు ఇరువురు కూర్చొని ప్రణాళికాబద్ధంగా పరిష్కరించుకోబోతున్నారు. ఆ స్త్రీ మీ సహోదరి కావచ్చు, భార్య కావచ్చు, స్నేహితురాలైనా కావచ్చు, వారితో మీకు ఉండే సమస్యలు కూడా కావచ్చు, తొలగిపోతాయి. నిరాశ ఇక చెందకూడదు, కృంగిపోకూడదు. మీ కాళ్ల మీద మీరు నిలబడే సత్తాతో కష్టంతో ముందుకొచ్చారు. ప్రతిఫలితం తప్పక కలుగుతుంది, మీ చేతుల్లోనే ఉంటుంది. అయితే ఈ మూడు రోజుల్లో మీరు ఆశించకుండానే అత్యున్నత సహాయ సహకారాలు అందుకోబోతున్నారు. అత్యున్నత స్థాయికి వెళ్లబోతున్నారు. మీరు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు ఉన్నా ఒకసారి మా గురువు గారికి కాల్ చేయండి. మీ సందేహాల నివృత్తి జరుగుతుంది. అంతా మంచి జరుగుతుంది.